ఓం నమ శివాయ. ఇప్పుడు శివునికి విగ్రహ రూపం ఉండదు ఎందుకు? శివుడు లింగ రూపంలోనే దర్శనమిస్తాడు ఎందుకో తెలుసుకుందాము. శివునికి విగ్రహ రూపం లేకపోవడం వెనుక దార్శనికత, తత్వశాస్త్రము మరియు ఆధ్యాత్మిక దృక్కోణాల కారణాలు ఉన్నాయి. వీటిని వివరంగా పరిశీలిద్దాం. శివుడు నిరాకారుడు, నిర్గుణుడు మరియు అనంతుడు. ఆయన సృష్టి, స్థితి, లయం వంటి అన్ని స్థాయిల కంటే పై స్థాయిలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిగా భావించబడతాడు. విగ్రహ రూపంలో ఆయనను నిర్దిష్ట సరిహద్దుల్లో బంధించడము ఆయన స్వరూపానికి విరుద్ధమని భావించబడుతుంది. శివుని విగ్రహ రూపంలో కాకుండా శివలింగం ద్వారా ప్రతిష్ఠిస్తారు. లింగం అనేది అనంతతత్వానికి, నిరాకారానికి మరియు విశ్వానికి ప్రతీక. ఇది శివుని సర్వవ్యాపకతను తెలియజేస్తుంది. శివలింగం ఆధారంగా శివుడు సృష్టికి మూలమైన శక్తి, అందులో శక్తి శివతత్వాలను మిళితం చేస్తారు. ఇది సరిహద్దులు లేని రూపం కాబట్టి శివుని స్వరూపాన్ని ప్రతిఫలిస్తుంది. వేదాల్లో శివుడు నారక బ్రహ్మ అని చెప్పబడతాడు. ఆయనను సాధారణ భావముతో రూపములో ఊహించటము కష్టం. అందుకే శివుని రూపాన్ని యోగము, తపస్సు ద్వారా మానసిక అనుభవించవచ్చమని మానసికంగా అనుభవించమని సూచించబడింది. శివుడు అభ్యంతర శూన్యుడు, అంటే ఆయన ఆధ్యాత్మికంగా కూడా శూన్యతను సూచిస్తాడు. ఆయన స్వభావము ఖాళీ అయినందున ఆయనకు ఒక నిర్దిష్ట రూపం ఇవ్వటం తాత్వికంగా అసంబద్ధమని భావించబడుతుంది. వేదకాలము నుండే శివుని గురించి చెప్పినప్పుడు ఓం నమ శివాయ వంటి మంత్రాలు కీలకంగా ఉండి ఆయన ఆధ్యాత్మిక స్వరూపాన్ని కీర్తించేవి. ఆయన నిరాకారాన్ని అర్థం చేసుకోవడానికి విజ్ఞానము, తపస్సు మరియు ధ్యానము ముఖ్యమని చెప్పబడింది. చివరిగా శివుని రూపానికి బదులు ఆయన అనుభూతిని పూజించమని భారతీయ తత్వశాస్త్రము చెబుతుంది. అందుకే శివుడు విగ్రహ రూపంలో కాకుండా శివలింగము లేదా నిరాకార తత్వంగా ఎక్కువగా ఆధారించబడతాడు తత్వశాస్త్రం ప్రకారమే. అందుకే శివుడు లింగ రూపంలో ప్రజలకు దర్శనమిస్తాడు. అందుకనే ప్రతి దేవాలయంలో కూడా శివుని యొక్క దర్శనము లింగ రూపంలోనే జరుగుతుంది. ఓం నమ శివాయ.